హలో. సో ఈరోజు మనం శ్రేష్ఠ ఇన్ఫ్రా మన ప్రాజెక్ట్స్ కోసం మనం అయితే గజపతినగరం రోడ్లో, విజయనగరం నుంచి గజపతినగరం వెళ్ళే రూట్లో మధ్యలో బిళ్ళల వలస అంటే హైవే నుంచి కరెక్ట్గా త్రీ కిలోమీటర్స్ దూరంలో మనకి ఇక్కడ ఒక రిసార్ట్ కూడా మనకి ఉంది. సో ఇది ఫామ్ హౌసెస్ ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. దీని ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉన్న వాతావరణం చూడండి, వెనక్కి చూడండి కొండ ఉంది కదా, చాలా చక్కగా ఉంది. ఓన్లీ గజం ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రమే. సో ఇంకా మనం మాట్లాడాలనుకుంటే మన జనరల్ మేనేజర్తో కూర్చుంటే ఇంకొంచెం మనకు తక్కువగా మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. సో ఇక్కడ ఒక ఏడు ఎకరాల్లో ఒక రిసార్ట్ కూడా కట్టారు. అక్కడ స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, నైన్ సూట్ లగ్జరీ హౌసెస్ కూడా ఉంటాయి. సో ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ బ్యాక్ ఉన్నాయి. సో ఇదంతా కలిపి నూట ఇరవై ఎకరాలు ప్రాంతంలో ఉంది. సో చాలా బాగుంటుంది. ఇంత లగ్జరీగా ఉన్నటువంటి రిసార్ట్ నాకు తెలిసి మన విజయనగరం దగ్గరలో ఎక్కడా లేదు. చాలా చక్కగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఏం కావాలని ఇక్కడ చేసుకో ఇక్కడ చేసుకోవచ్చు. పార్కులు కానీ ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి. స్విమ్మింగ్ పూల్స్ కానీ, twenty to thirty gravel road speeds, gravel gravel roads ఉన్నాయి. మంచి ఆర్చ్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ children parks, campaigns, next canteen ఇవన్నీ కూడా అక్కడ కడుతున్నారు. మొత్తం దాని ప్రాజెక్ట్ వాల్యూ ఏమో సెవెన్ క్రోర్స్ అనమాట. సో మీరు అది ఒకసారి మీరు మీకు నచ్చితే ఈ కింద స్క్రోల్ నెంబర్స్ ఒకసారి కాల్ చేయండి. సో కాల్ చేస్తే మీకు మా మేనేజరు కార్లో వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తారు. మీరు వచ్చి ఒకసారి చూడండి, విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీకు అప్పుడు అర్థమవుతుంది. సో ఇక్కడ ఇక్కడ ఇంకా హైలైట్స్ ఏంటంటే ఇక్కడ వాళ్ళే ఫార్మింగ్లో చెట్లు అన్నీ వేసి పెంచుతారు. దీనికి ఫైవ్ ఇయర్స్ మెయింటెనెన్స్ వాళ్ళు చూసుకుంటారు. మీరు దీన్ని కొన్న వెంటనే మీకు నచ్చి ఇల్లు కట్టుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చింది కట్టుకోవచ్చు. ఇక్కడ స్టార్టింగ్ ఎంత అంటే నూట తొంభై ఐదు గజాల నుంచి రెండు వందల అరవై ఏడు గజాలు, ఐదు వందల గజాలు, తొమ్మిది వందల గజాలు. సో రేటు కూడా నెగోషియేషను. ఇప్పుడు మీరు పెట్టుబడి పెట్టాలన్నా కూడా ఇక్కడ పెట్టుకోండి. చాలా చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉంది. చుట్టూ కూడా చెట్లు, వెనకేమో కొండ, అక్కడేమో రిసార్ట్ ఉంది. ఆ రిసార్ట్ ఎంత చక్కగా కట్టారంటే అంత చక్కగా ఉంది. సో మీరు దీన్ని ఒకసారి మీకు నచ్చితే ఒకసారి విజిట్ చేయండి. మీరు విజిట్ చేయాలంటే మా మేనేజర్ అన్నయ్య ఉన్నారు, తను మిమ్మల్ని కారులో తీసుకెళ్ళి దగ్గర చూపిస్తారు. మీరు పెట్టుబడి పెట్టుకోండి, చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ రిసార్ట్ ఉండడం వల్ల మీకు ఇక్కడ ఎక్కువ మంది కమ్యూనిటీ రావడము, చాలామంది వెళ్ళడం, అక్కడ కోర్ట్స్ కూడా ఉన్నాయి. షటిల్ కోర్ట్ అని, నెక్స్ట్ ఏమో బాల్ బ్యాడ్మింటన్ కోర్ట్ అని, అలాంటి కోర్ట్స్ అన్నీ కూడా పెట్టి వాళ్ళందరికీ మంచి లగ్జరీగా కట్టే వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఇంకా అక్కడ ఇక్కడ చూపించినప్పుడు చాలా దూరంలో ఉంది. అక్కడ మీరు చూస్తే అక్కడ రిసార్ట్స్ అవి కడుతున్నారు. సో అక్కడ వాటర్ ప్లాంట్ అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ మీకు వాస్తు కూడా మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. సో ఇది మీరు ఇక్కడ రండి. మన గజపతినగరం వెళ్ళే రూట్ మధ్యలో కరెక్ట్గా కలెక్టరేట్ నుండి కరెక్ట్గా పదహారు కిలోమీటర్ దూరంలో ఉంది. చాలా బాగుంది, చూడండి, కాల్ చేయండి. Okay, thank you.